ఇంకా
నేర్చుకోమా.
ఇది ఎయ్.
నాలుగు పోయిపోతుంది.
ఏం పడే కనిపించిద్ది. ఇల్లేం వేసారు ఇళ్ళ పడిపోతాం. వీళ్ళు మామూలు చిన్న వేసారుగా, చిన్నది వేసారు. ఏడొకటి వేసారు చూడండి.
మేఘన బుద్ధ ముగ్గులు చేసిన చుట్టూ తిరిగేస్తుంది లీలను.
యూట్యూబ్లో పెడుతున్నా కదా, అన్నీ వస్తాయి.
ఎవరు?
పార్తమ్మను సైదమ్మ. ఇది మంది. డింగ్ డింగ్. హాయ్ హలో గాయ్స్, చూసారా ముగ్గులు పోటీలు జరుగుతున్నాయి, క్రిస్మస్ ముగ్గులు పోటీలు.
ఏ ముగ్గు బాగుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అమ్మాయిది బాగుంది అడుగుతున్నాను అమ్మాయి కామెంట్ చేయమని. చూడండి ఎలా ఉందో ఏందని. ఇటు వస్తా మళ్ళా, ఇటు పెడితే రాదు, అడ్డాలు పెడితే వస్తుందా? వచ్చింది. అక్కడ ముగ్గురు మీటింగ్ చేస్తున్నారు. Hi hello guys, welcome to daily YouTube channel M S Reddy. వాళ్ళు ముగ్గురు చూడండి ముచ్చట్లాడుతున్నారు. వావ్, ఇటు ఒక ఇద్దరు ఇటు ఒక ఇద్దరు కూడా ముచ్చట్లాడుతున్నారు. మనుషులు క్లారిటీకి రావట్లేదు ఫ్రెండ్స్. అబ్బబ్బా, వస్తుంది వస్తుంది అమ్మాయి అడిగి వస్తుంది, రావట్లేదు అంటలే. కొంచెం కొంచెం ఒక పది కిలో పది మీటర్ల దూరంలో ఉండారు. ఈ సలేంద్ర దేవుడు సామే.
చలి మామూలుగా పోవట్లేదమ్మా.
చూడండి మా ఇంటి దగ్గర. అందరూ మా యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ ఛానల్ ఇదిగా లైవ్ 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 పెట్టా.
నువ్వు మా మాటలు కూడా వినపడుతుంది.
అదిగో లైవ్. అయ్యో, అది పేరు అట్లా కాని రాదు, ఎంఎస్ రెడ్డి పేరు.
ఏం పెడతావు రోజు?
ఏదో ఒకటి సినిమాల్లో వచ్చే కామెడీలే.
నువ్వు చేస్తావా?
నేను అసలు చేయను, కాకపోతే పాటలు పాడతా అప్పుడప్పుడు, అదొక దోల.
అసలుకి అప్డేట్ అయ్యారా? నాకైతే ఏం రావమ్మా.
ఏంది ఏడు ముద్దర్లు?
ఆ మొన్న వాళ్ళు లోన్లు గ్రూప్ వాళ్ళు లోన్లు తీసుకుంటారేమో మామూలు లోన్, బ్యాంక్ లోన్ అయిపోవచ్చు ఏపించు. మళ్ళీ పెద్ద పెద్ద అసలు తంబులు వేయించుకోకూడదు, కావాలంటే ఇప్పుడు అయిపోయింది అన్నారని వేయించా. వీళ్ళు ఇప్పుడు ఇప్పుడు తీసుకోవాలంట, వీళ్ళు ఇప్పుడు తీసుకోరు మామూలు లోను. అందుకని తమ లోన్ క్యాన్సిల్ చేస్తున్నట్టు తంబులు రిజెక్ట్ కొట్టాలి.
వద్దన్నారా మామూలు?
మా మా ఆఫీస్లో రోజు గోల వాళ్ళు చేయట్లేదు. మీది రెండు రోజులు అయిపోయింది అంతే.
వద్దన్నారు. ఆహా.
ఇవాళ అడిగాను నేను.
ఓకే ఫ్రెండ్స్, బాయ్.
అది నేను గీసేటప్పుడు ఎట్టొచ్చింది.
నువ్వు కనపడతావా?
ఆహా, మనం ఎవరు కానరాము.